మంత్రి, సిరిసిల్ల నియోజకవర్గ MLA, BRS party working president. ఏం చేసిండు? పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పుట్టుకొచ్చిన ఓట్లు, రాహుల్ గాంధీ ఇచ్చిన జాతీయ స్థాయిలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఆడనేమో నీతులు చెప్తుంది కాంగ్రెస్ పార్టీ, ఈడేమో లంగ పనులు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనే చర్చ తీసుకొచ్చాడు. దాంట్లో ఏం జరిగింది? నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఒకసారి ఇక్కడ చూడుర్రి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, నాది రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాజన్నపేట గ్రామం. జూబ్లీహిల్స్లో నా పేరుతో ఓటు ఉందని షాక్ అయ్యాను. నేను పుట్టింది పెరిగింది మొత్తం రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే. నేను వ్యవసాయం చేసుకుంటా, ఇక్కడే ఉంటాను. నా పేరు మీద జూబ్లీహిల్స్లో ఉన్న ఓటు 100% దొంగ ఓటే. ఇక చూడుర్రి, కళ్ళు చెదిరే నిజాలు, కండ్లకు కనిపించే నిజం ఎన్నికల సంఘానికి కనిపిస్తలేదా? రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వానికి కనబడతలేదా? లేదా రాష్ట్రానికి సంబంధించిన అధికారులకు ఇది కనబడతలేదా? ఈయన ఏం చెప్తాడు శ్రీనివాసరెడ్డి అంటే, నేను పుట్టింది పెరిగింది అంట రాజన్న సిరిసిల్ల జిల్లా కోసం రాజన్న సిరిసిల్ల జిల్లా రాజన్నపేట గ్రామం వాళ్ళది. రాజన్నపేట గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయ ఆధారిత కుటుంబం మీద జీవనం కొనసాగిస్తున్న ఈ శ్రీనివాసరెడ్డికి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటు హక్కు వచ్చింది. అది ఆయనకు తెలిసి షాక్లో ఉన్నాడు. హైదరాబాద్ ఏడా, నేను గాడికి ఎందుకు పోయినా, నేను గాడ ఏడ చూడనీకి పోయినా, ఆడ నేను ఎందుకున్నా, నాకెట్లా ఓటు వచ్చింది, నా పేరు మీద వాడెవడు ఓటు వేయడానికి, నా అసలు ఎవరు అప్లై చేసిల్లు అనేది ఆయన అడుగుతుండే. మరి దీనికి ఏమన్నా సమాధానం ఉందా? అంటే ప్రభుత్వం గెలుపు కోసం ఎన్ని అడ్డదారులు దొక్కుతుంది అని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. దీంట్లో ఇంతకు మించిన నిదర్శనం ఇంకొకటి లేదు. ఇక రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న ఓటు చోరీ భాగోతాన్ని ktr బట్టబయలు చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వేలాది దొంగ ఓట్లను గుర్తించారు. ఆధారాలతో సహా మీడియాకు వివరించారు. ఆఖరికి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ సొంత తమ్ముడికి కూడా 3 ఓట్లు ఉన్నాయని రుజువు చేశారు. ఇప్పటికే అవన్నీ ఎవిడెన్స్తో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని అన్నారు. రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టే చర్యలు తీసుకోవడం లేదని విమర్శించారు. ఈసీ తీరుకు నిరసనగా హైకోర్టుకు వెళ్తామని ktr స్పష్టం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక కోర్టుకు వెళ్తే కాంగ్రెస్ పరిస్థితి ఏమన్నా ఉంటుందా? వెనక నొయ్యి ముందు గొయ్యి, ఎటువైనా కూడా ముప్పు తిప్పలే. కాంగ్రెస్ పార్టీకి కోర్టు అక్షంతలేసుడు, కోర్టు సీరియస్ అవుడు, కోర్టు వాళ్ళ కేసులను డిస్మిస్ చేసుడు, కోర్టు వాళ్ళను ఎన్ని రకాలుగా అన్నదో మన